అయినా మేము కులము చూడ ముదిరాజులము.
ఆ
ఆ
ఎప్పుడైనా కూడా
అవడు.
ఏటికో గోదావరికో చెరువులకు వెళ్ళి చేపలు పట్టి నేను వెళ్ళి చేపలు వెనక తెచ్చి అమ్మాయికి ఇచ్చాను.
ఆ ఆ అవను. ఆ
అమ్మాయి తోక మూతులు పడవేసి నరికి పడవేసి నడిమికి నాలుగు గంటకలు పెట్టి కూరండింది, శుభ్రంగా చేసింది.
ఆ
ఇరిగింటి వారితో పొరుగింటి వారితో మాట్లాడబోయిందట.
అవడు. ఆహం.
ఎవరు? నా భార్య.
ఆ
మరి ఆ అత్త ఎక్కువ తింటుంది కూర అడిగావు, మరి నీ తక్కువ తింటోది కదా, మరి ఎట్లా తినాలి అన్నా?
అవడు. ఆ ఆ అవడు.
మంచిగా దుకాణం కొట్టకాడికి వెళ్ళినా నైన్టీ ఎంఎల్ వేసిన, నైన్టీ ఎంఎల్ వేసి
అవడు. ఆ
ఆ
అవడు.
ఉన్నదా నా భార్య? ఉన్నది ఇంట్లో?
చూసుకో.
లేదు. ఇదే మంచి సమయం అనుకున్నా.
ఆ
అవను.
ఏ మంచిగా పల్లెలు తోడుకున్నా, పల్లె రెండు ముక్కలు వేసుకున్నా,
ఆ
అవడు.
ముక్కలు మొత్తం తిన్నా, ఉత్త సారే ఉంచిన.
ఆ
అవడు.
ఇక లేచి చేయబుద్ధి కట్టుకుంటానా? అప్పుడు నా భార్య చేయమంటున్నది,
ఆ
ఏమంటాంది?
గంజులో చూసిన నేను
ఆ నేను ముచ్చటాడ పోయి ఇంటికి వచ్చి గంజలో చూసే వారికి గంజలో ముక్కలు పట్టి సూపే ఉన్నది.
ఆ అయ్యో.
ఈ చేపల కూర అంతా చేపల కూర అని నేను అండితే అండితే చేపలన్నీ తిని చారుంచాడు.
ఆ అవును.
చేపలన్నీ,
చేపలన్నీ తిన్నాడు, సారుంచినాడే సారుంచినాడు.
ఆ చేపలన్నీ తిన్నాడు సారు,
సాధించినాడే సాధించినాడు.
ఆ ఇలా ఉంటి సంసారం నేనేగలేను, నేను చెయ్యలేను.
ఒంటి సంసారం నేను చేయలేను.
నేను ఉండలేను, బాయన్న సెలవన్నా
ఏ నార్మల్
నన్ను దోచుకుంటా, నేను దోచుకుంటా, బాయన్న తిరువన్నాను.
నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
చూసుకుంటా నేను.
వసని ఎంకమ్మా ఏమంటివి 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 ఏమంటివి?
అవడు. ఆ
ఈ ఇంట్లో నేను అసలే ఉండా, ఇక బాయన్న శర్వాన్న చూసుకొని నేను చనిపోతా ఇక.
అయ్యో, నేను చేపల వద్ద వచ్చే వరకు వారి కూరంటే వాళ్ళు ఎవరు,
అవడు.
భూ అంటే వారు ఎవరు?
ఆ
నువ్వు లేకపోతే
నేనే ఉన్నాను.
ఆ
నువ్వు బాయన్న సెలవన్న చూసుకొని చనిపోతావన్నమాట.
అవడు.
బాయన్న సెలవన్న నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకుంటే,
బాయన్న తిరువన్న నువ్వు దోచుకుంటే, నువ్వు దోచుకుంటే,
బాయన్న సెలవన్న నువ్వు చూసుకుంటే నువ్వు చూసుకుంటే,
ఏ బాయన్న తిరువన్న నువ్వు దోచుకుంటే, నువ్వు దోచుకుంటే,
నేను భువనగిరి భోగందాన్ని నేను ఉంచుకుంటా, నేను చేసుకుంటా.
భువనగిరి భవనాన్ని నేను ఉంచుకుంటా, నేను తెచ్చుకుంటా.
ఉత్తగరికా ఉంటానా?
పోయావో నేను బాయన్న శర్వన్న వాడి నేను చనిపోతానంటే భువనగిరి భవనాన్ని తెచ్చుకుంటావా?
అవడు.
ఆ భువనగిరి భవనాన్ని నువ్వు తెచ్చుకుంటే, నువ్వు ఉంచుకుంటే,
అవను. భువనగిరి భవనాన్ని నువ్వు
నువ్వు ఉంచుకుంటే సిద్దిపేట సిక్కులో నేను తెచ్చుకుంటా, నేను ఉంచుకుంటా.
ఏమంటివి ఏమంటివి ఏమంటివి? ఓ సిద్దిపేట చుక్కులు నిన్ను ఉంచుకుంటే నువ్వు ఉంటే
కాడ
సిక్కులోని నువ్వు తెచ్చుకుంటే నువ్వు ఉంచుకుంటే
మూలకున్న ముళ్ళు కర్ర నేనందుకుంటా నీ చేత పడతాం.
పడతా మూలకున్న ముళ్ళు కర్ర నేను అందుకుంటా నీ చేత పడు. పోయావో పోయావో నువ్వు సిద్దిపేట భువనగిరి భవన్ నువ్వు తెచ్చుకోవచ్చు కానీ నేను మాట అంటే నువ్వు అపార్థం చేసుకుంటున్నావా?
ఆ, అవడే.
మూలకున్న ముళ్ళు కర్ర నువ్వు అందుకుంటే ఆ మూలకున్న ముళ్ళు కర్ర నువ్వు అందుకుంటే నువ్వు చేత పడితే
ఆహం. మూలకున్న ముళ్ళు కట్టె నువ్వు అందుకుంటే నువ్వు చేత
నేను ఉన్న రెండు జుట్టు కర్రలు నేను అందుకుంటా నీ చేత పడతా.
పడితే
ఉన్న రెండు జుట్టు నేను అందుకుంటా నువ్వు చేత పడుతా.
ఆ ఆ ఆఖరి కడిగే రాపాలంటే.